Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా కాణిపాకం నూతన ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తేదీన కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా స్వామివారి దర్శనం ఏర్పాట్లు చేయాలని, ఇందుకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశించారు. జనవరి ఒకటిన భక్తులకు స్వామివారి దర్శనం కల్పించే విషయంపై తీసుకోవాల్సిన చర్యలపై పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్ అధ్యక్షతనతో అన్ని శాఖల అధికారులతో నిర్వహించిన సమీక్షా సమావేశానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సుమిత్ కుమార్ మాట్లాడుతూ స్వామివారిని దర్శించుకునేందుకు అధిక సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున ఎలాంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శనం కల్పించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ మణికంఠ చందోల్, ఆలయ ఈవో పెంచల కిషోర్, అధికారులు, ఉభయదాతలు పాల్గొన్నారు. శ్రీ స్వామివారి హుండీ లెక్కింపు ద్వారా ఇరవై నాలుగు రోజులకు రాబడిన ఆదాయం ఒక కోటి తొంభై ఏడు లక్షల డెబ్బై ఆరు వేల నూట ఎనభై ఎనిమిది రూపాయలు. బంగారం డెబ్బై ఐదు గ్రాములు, వెండి నాలుగు కిలోల పది గ్రాములు, గో సంరక్షణ హుండీ ద్వారా పదిహేడు వేల రెండు వందల నలభై రెండు రూపాయలు, నిత్య అన్నదానం హుండీ ద్వారా ముప్పై ఐదు వేల ఏడు వందల రూపాయలు, ఫారిన్ కరెన్సీ యుఎస్ఏ పదమూడు వందల నలభై నాలుగు డాలర్స్, యుఏఈ పది దీరమ్స్, ఇంగ్లాండ్ ముప్పై ఐదు పౌండ్స్, యూరో నూట యాభై ఐదు యూరో, కెనడా పది డాలర్స్, సింగపూర్ ఎనభై డాలర్స్, ఆస్ట్రేలియా రెండు వందల తొంభై డాలర్స్ ఆదాయం వచ్చినట్టు దేవస్థానం కార్యనిర్వహణాధికారి పెంచల కిషోర్ తెలిపారు. ఈ హుండీ లెక్కింపుల్లో పాల్గొన్న వారు ఏఈఓలు రవీంద్రబాబు, ఎస్వి కృష్ణారెడ్డి, హరిమాధవరెడ్డి, ధనంజయ, సిఎఫ్ఓ నాగేశ్వరరావు, పర్యవేక్షకులు కోదండపాణి, శ్రీధర్బాబు, బాలరంగస్వామి, హుండీ ఇన్స్పెక్టర్, దేవస్థానం సిబ్బంది, సేవకులు, హోంగార్డ్స్, యూనియన్ బ్యాంక్ కాణిపాకం శాఖ తదితరులు పాల్గొన్నారు.
గణేశాయ నమః. అందరికీ నమస్కారం. మనకి జనవరి ఫస్ట్న కాణిపాకం దేవస్థానానికి ఎక్కువ మంది భక్తులు దర్శనానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా అధికారులు మరియు మా సిబ్బందితో అందరితో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆనవాయితీ ప్రకారం మనకి ఉగాది అనేది సంవత్సరాన్ని తెలుగు సంవత్సరాది కాబట్టి దానికి ప్రత్యేకమైన పూజలు కానీ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కానీ మనకున్న సెంటిమెంట్ ప్రకారం జనవరి ఫస్ట్ను కూడా ఆంగ్ల సంవత్సరాది అయినప్పుడు కూడా జనాలు ఎక్కువ మంది దేవదర్శనం కోసం అన్ని చోట్ల కూడా, ఒక కాణిపాకం అనే కాదు చాలా చోట్ల ఆనవాయితీగా వస్తుంది. ఆ రకంగా మనకి కాణిపాకం దేవస్థానానికి ఎక్కువ మంది భక్తులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారి వచ్చి దేవుణ్ణి ప్రశాంతంగా దర్శనం చేసుకొని ఇక్కడ ఇతరత్ర ఇబ్బందులు క్యూ లైన్లో కానివ్వండి, అదేవిధంగా శానిటేషన్ విధంగా <clears throat> drinking water, ప్రసాదాలు, అన్నప్రసాదాలు మీద ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా మన ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి, దేవాదాయ శాఖ నుంచి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అదేవిధంగా క్యూ లైన్స్లో ఎక్కువ ఒత్తిడి తొక్కిడాసలు జరగకుండా పోలీస్ డిపార్ట్మెంటు, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి విఐపితో coordination, medical and health department నుంచి సరైన వైద్య సదుపాయాలు, ఎమర్జెన్సీగా ఎవరన్నా ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళని అంబులెన్స్లో తరలించడానికి, ఇలాంటి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా గవర్నమెంట్ I mean జిల్లా కలెక్టర్ గారు కూలంకషంగా విశదీకరించి వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడికి వచ్చే భక్తులకి ఎటువంటి చిన్న అసౌకర్యం కూడా జరగకుండా విఐపీ పాటికి విఐపీలకి తక్కువ టైంలో దర్శనం చేయించి సాధారణ భక్తులకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని ఈరోజు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో అదే రకంగా భక్తులకి ప్రశాంత ప్రశాంతంగా దర్శనం చేయించడం, అదేవిధంగా వాళ్ళు హ్యాపీగా అన్ని సౌకర్యాలతో సంతృప్తిగా ఈ దర్శనం చేసుకుని వెళ్ళే ఏర్పాట్లు చేయడానికి మేము అందరం కృషి చేస్తున్నాం.
ఎంతమంది భక్తులు వస్తారు అనుకుంటున్నారు? ఎన్ని ప్రసాదాలు అందుబాటులో ఉంచేలాగా?
మేము ఇప్పుడు వరకు మా అంచనా అరవై వేల మంది అనుకుంటున్నాం. అరవై వేలు మించిన వరకు, ఒకవేళ అరవై వేల వరకు మేము అన్నప్రసాదాలు కానీ తర్వాత ప్రసాదం అంతా తయారు చేసుకుంటున్నాం, రెడీగా ఉన్నాం. ఒకవేళ పెరిగినా కూడా దానికి వెంటనే మ్యాన్ పవర్ని సర్వీస్లోకి తీసుకుని వెంటనే అందరికి కూడా అన్ని ప్రసాదాలు లభ్యమయ్యేలా చర్యలు తీసుకోవడానికి ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఆర్జిత సేవలు ఏమైనా ఉంటాయి?
ఇవన్నీ బ్రేక్ దర్శనాలు, సారీ మన అభిషేకాలు ఇలాంటివన్నీ కూడా మనం రేపు జనవరి ఫస్ట్ నాటికి మా అందరు పండితులు చర్చించి అవి ఆపేం. ప్రతి ఆనవాయితీ ప్రకారంగా అది ఎప్పుడు జరుగుతూనే ఉన్నది. సో ఉదయం తెల్లవారుజామున అంటే మూడు గంటల నుంచి సాధారణ భక్తులందరికీ అవకాశం ఉంటుంది. ఆ రోజు జనవరి ఫస్ట్ రాత్రి పది గంటల వరకు కంటిన్యూస్గా దర్శనం ఉంటుంది, ఎటువంటి బ్రేక్ ఉండదండి.
సార్.
దానికి సంసిద్ధమవుతున్నాం. అదేవిధంగా సీనియర్ సిటిజన్స్, కొద్దిగా వికలాంగులు అలాంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఒక క్యూ లైన్ పెట్టుకొని టెంపుల్కి ఉత్తరం వైపు నుంచి సపరేట్ ఎంట్రన్స్లో తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నాం. సో ఎవరైతే అంటే సీనియర్ సిటిజన్స్ అంటే వాళ్ళు నడవలేని వాళ్ళు, పూర్తిగా ఇతరుల మీద ఆధారపడి వచ్చేవాళ్ళు, వాళ్ళ లాంటి వాళ్ళకి కొన్ని వీల్ చైర్స్ పెట్టుకుని వాళ్ళకి దర్శనం భాగ్యం కలిగించే ఏర్పాటు చేస్తాం.
క్యూ లైన్లో
Okay sir.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో ఆంగ్ల నూతన సంవత్సరాది జనవరి ఒకటిని పురస్కరించుకుని వచ్చే భక్తులందరికీ కూడా వసతి సదుపాయాలతో పాటుగా సంతృప్తికరమైనటువంటి దర్శనం కలగజేయడం కోసం ఎలాంటి ప్రణాళికలు చేయాలన్నటువంటి అంశం మీద ఈరోజు గౌరవ కలెక్టర్ వారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ కార్యనిర్వహణాధికారు, అట్లాగే అధికారులందరూ కూడా ఒక సమీక్ష చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా సుమారుగా అరవై నుంచి డెబ్బై వేల మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందన్నటువంటి అంచనాకు లోబడి వారికి ఏ రకమైనటువంటి సౌకర్యాలు కలగజేయాలన్నటువంటి విషయాన్ని పరిశీలించడం జరిగింది, క్షుణ్ణంగా చర్చించడం జరిగింది. అధికారులందరూ కూడా ఒకటే చెప్తున్నారు, ఎంతమంది భక్తులు వచ్చినా ఏ రకమైనటువంటి అసౌకర్యం కలగకుండా, ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా దర్శనము వసతిని ఏర్పాటు చేస్తామని చెప్పి ధైర్యంగా చెబుతున్నారు. కాబట్టి భక్తులందరికీ కూడా విన్నపం, ఎవరూ కూడా ఏ రకమైనటువంటి అపోహ పడద్దు. ఆంగ్ల నూతన సంవత్సరాది అనేది సెంటిమెంట్గా చాలామంది ఆ రోజు శుభ ఆరంభంగా ఉండాలని కోరుకుంటారు. ఎలాంటి విఘ్నాలు రాకుండా ఉండాలని, ఆ సంవత్సరం అంతా బాగుండాలని కోరుకుంటున్నటువంటి క్రమంలో ఆ విఘ్నాలు లేకుండా చూసే విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకోవడం కోసం విశేషంగా తరలిరండి. ఏ రకమైనటువంటి ఇబ్బంది తలెత్తకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా మేమందరం కూడా హామీ ఇస్తున్నాం. రెండవది, ట్రాఫిక్ సంబంధించి కానీ, అట్లాగే వచ్చినటువంటి భక్తులకి ఏదైనా అసౌకర్యం కలిగినప్పుడు వైద్యపరమైనటువంటి అంశాల్లో కానీ, అగ్నిమాపక శాఖకు సంబంధించి, అట్లాగే రక్షణ చర్యలకు సంబంధించి, లేకపోతే దొంగతనాలు లాంటి వాటికి సంబంధించి కూడా ఎలాంటి సమస్య తలెత్తకుండా అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్పీ గారి సిబ్బందిని అందరినీ కూడా పురమాయించడం జరిగింది. అత్యంత కట్టుదిట్టమైనటువంటి భద్రత నడుమ స్వామివారి భక్తులందరికీ కూడా సౌకర్యాలు కలగజేస్తామని చెప్పడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా ఎంతమంది వచ్చినా అంతమందికి అన్నదానం ఉంటుంది. వారందరూ కూడా దేవస్థానానికి సంబంధించినటువంటి అన్నదాన సత్రంలో భోంచేయడానికి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అదే సమయంలో స్థానికంగా ఉన్నటువంటి వారి నుంచి కూడా ఒక సహకారం దేవస్థానం కోరుతోంది. విశేషమైనటువంటి ప్రాధాన్యత ఎక్కడా లేని విధంగా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయ పాలనలో ఉంది. అందులో ప్రధానంగా ఉభయదారులుగా ఉన్నటువంటి వారు చందనాలంకార సమయంలో వారు మాత్రమే లోపల ఉండడానికి అర్హులు కాబట్టి చందనాలంకారం అయిన తర్వాత తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా నిరాఘాటంగా స్వామివారి దర్శనం ఉంటుంది. ఏ రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి సేవలేవి కూడా ఉండవు. ఆ రోజు అన్ని సేవలను రద్దు చేయడం జరిగింది. అలాగే ప్రత్యేకమైనటువంటి సేవలు అన్ని రద్దు చేయడంతో పాటు విఐపి బ్రేక్ దర్శనాలను కూడా పరిమితం చేయబడింది. వచ్చినటువంటి వారందరూ కూడా స్వామివారి దర్శనం కలగాలన్నటువంటి భావనతో రావాలి. ఇక్కడ మాకు విఐపి ట్రీట్మెంట్ అన్నటువంటి ఆలోచన లేకుండా రావాలని కోరుతున్నాం. అయితే వారందరికీ కూడా ఏ మర్యాదకు లోటు లేకుండా దర్శనం కలిగించే అవకాశాలన్నీ కూడా పరిశీలించడం జరిగింది. రెండవది, ఉభయదారులు కూడా ఈరోజు కలెక్టర్ వారు, ఎస్పీ వారు, నాతో పాటు నేను కూడా కార్యనిర్వహణాధికారితో కలిసి విజ్ఞప్తి చేస్తున్నా, ఉభయదారులు కూడా ఒక స్పెసిఫిక్ టైంలో ఉదయం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా దర్శన సౌకర్యం ఉంటుంది. కాబట్టి స్పెసిఫిక్ టైంలో ఉదయం ఆరు గంటల లోపల ఏ టైంలో రావాలి, లేదా తొమ్మిది గంటల లోపల ఏ టైంలో రావాలి, మధ్యాహ్నం మూడు గంటల లోపల ఏ టైంలో రావాలి, రాత్రి పది గంటల లోపల ఏ టైంలో వస్తే బాగుంటుంది అంటే ప్రతిసారి ఆ విఐపి ఎంట్రన్స్ని సామాన్య భక్తులు చూసి ఇదేదో మాకు అసౌకర్యం కలుగుతుందన్నటువంటి భావన కలగకుండా ఉండాలంటే ఒక స్పెసిఫిక్ టైమింగ్ మెయింటైన్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా సూచన చేయడం జరిగింది. దాని విషయం మీద అదే ఆలయ అధికారులు ఉభయదారులతో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ అభిప్రాయాలు కూడా పరిగణనలోకి తీసుకొని దేవస్థానం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా వారికి తెలియజేసి జనవరి ఒకటో తారీఖున వచ్చిన ప్రతి భక్తుడికి అద్భుతమైన దర్శనం కల్పించేదానికోసం చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయానికి విశేషంగా తరలిరండి. ఎంతమంది భక్తులు వచ్చినా అంతమందికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం చేయిస్తామని దేవస్థానం తరపున మీ అందరికీ కూడా మాటిస్తూ ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.
ఈరోజు పైకి ఫస్ట్ తేదీన న్యూ ఇయర్ సంబంధించి ఆ రోజున చాలామంది భక్తులు వస్తారు. భక్తులకి ఏమి ఇబ్బంది లేకుండా ఎలా టెంపుల్ స్టాఫ్ నుంచి, డిపార్ట్మెంట్ నుంచి సర్వీసెస్ ఇవ్వాలి, ఈరోజు సమ సమీక్ష చేయడం జరిగింది. Police, revenue, transport, Panchayati Raj, fire, health department, మిగతా డిపార్ట్మెంట్స్ సిబ్బంది పార్టిసిపేట్ అయ్యారు. సో భక్తులకి జస్ట్ ఈ విశ్వాసం ఈ మీటింగ్ ద్వారా, ఈ సభ ద్వారా ఇస్తున్నాం. ఖచ్చితంగా మీరు పెద్ద సంఖ్యలో రావాలి. ఏమైనా ఇబ్బంది ఉంటే, ఏమైనా సమస్య ఉంటే ఇమీడియట్గా రెస్పాన్స్ మెకానిజం కూడా మనం ఏర్పాటు చేసి ఇబ్బంది లేకుండా ఈ ఆ రోజు అన్ని మౌలిక సదుపాయం ఏర్పాటు చేసి అందరికీ ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగా మనం ఏర్పాటు చేస్తాం. So revenue divisional officer, coordinating officer కూడా అపాయింట్ చేయడం జరిగింది. అండ్ మిగతా డిపార్ట్మెంట్స్ కూడా ఇప్పుడు ప్రొసీడింగ్స్ ఇస్తారు, రెస్పాన్సిబిలిటీస్ ఫిక్స్ చేస్తారు. థర్టీయత్ అండ్ థర్టీ ఫస్ట్ కూడా ఇంకొక రివ్యూ ఏర్పాటు చేసేసి ఫస్ట్ కోసం ప్రిపేర్ అవుతాం.
సార్, ఉభయదారులకు టైం కేటాయించినట్టు విఐపీలు కూడా ఏమైనా టైం కేటాయించే అవకాశం ఉందా?
ఆ రోజు విఐపి సంబంధించి బేసిక్లీ కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే మామూలు భక్తులు ఎక్కువగా వెయిట్ చేయకూడదు, లైన్ కూడా త్వరగా మూవ్ అవ్వాలి. సో ఖచ్చితంగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా విఐపి భక్తులు వస్తే ఇమీడియట్గా basically you know maybe thirty second or one మినిట్లో మూవ్మెంట్ చేంజ్ చేయాలి. సో that normal భక్తులకి ఎటువంటి ఇబ్బంది రాకూడదు. సో ఖచ్చితంగా అదే పాటిస్తాము. ఎందుకంటే చాలామంది భక్తులు వస్తారు అండ్ మళ్ళీ క్యూ మేనేజ్మెంట్ మనం సరిగా మేనేజ్ చేయలేకపోతే ఇష్యూస్ వస్తాయి. సో అండ్ ఉబేదార్ సంబంధించి డిస్కషన్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఒక టైం ఫిక్స్ చేసేసి, సో that main అంటే ఇంపార్టెంట్ అంటే నార్మల్ భక్తులు వాళ్ళు basically main important focus point మన కోసం.
Okay, thank you sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.